ఇది దర్శనం లైన్ మొదలు.
హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మా ఊర్లో పెద్దింట్లమ్మ తల్లి గుడికి వెళ్తున్నాము, చింతలమోరు అనమాట. ఇక్కడ ఈ గుడి చాలా ఫేమస్ అండి. ఇక్కడ తీర్థం 1 మంత్ కంప్లీట్గా జరుగుతుంది. ఈ నెల రోజుల్లో ఏ ఒక్క రోజైనా వెళ్ళి మనం మొక్కుని తీర్చుకుని రావచ్చు అనమాట. చాలా వరకు మొక్కుకుంటారండి, ఏటను వేసుకుంటానని, కోడిని కోస్తానని. అలాగే ఈ తల్లి దగ్గర ఏ మొక్కుకుంటే అది ఖచ్చితంగా తీరుతుందని అక్కడ మా ఊరి జనాల నమ్మకం అనమాట. అది నిజమేనండి. నేను కూడా ఒక మొక్కు మొక్కుకున్నాను. అప్పటి నుంచి నాకు అది తీరింది. అప్పటి నుంచి చాలా నమ్మకం. నేను ఊరు వెళ్ళినప్పుడల్లా కంపల్సరీ ఈ టైంలో వెళ్తే కనుక ఖచ్చితంగా గుడికైతే వెళ్తామన్నమాట. ఇక్కడ చూసారా, ఇక్కడ మొత్తం ఖర్జూరం చాలా షాపులు ఉంటాయి. అరటిపళ్ళ దుకాణాలు ఎన్ని ఉన్నాయో చూసారా. ఎందుకంటే అంత జనం వస్తారండి, ఎక్కడెక్కడి నుంచో ఊర్ల నుంచో వస్తారనమాట. మొక్కుకొని ఏటలను వేసుకోవడానికి, కోళ్ళను కోసుకోవడానికి. అలాగా ఇక్కడ ఏంటంటే ఇక్కడే ఏటను వేసినా కోళ్ళను కోసినా ఇక్కడే వండుకుని ఇక్కడే తినేసి వెళ్తారనమాట. పొలిమేర దాటించకూడదని అంటారనమాట. అందుకని చెప్పేసి ఒకవేళ కోళ్ళను కోసుకునే వాళ్ళైతే కనుక అక్కడే పకోడీలు వేసే వాళ్ళు ఉంటారు. అక్కడ అమ్మవారికి కోడిని చూపించేసి అలాగే పకోడీలు వేసి మళ్ళీ అమ్మవారికి చెల్లించేసి అక్కడే ఆ ప్రసాదం తినేసి వెళ్తారనమాట. ఎందుకంటే మాది కోడిని పట్టుకుని వెళ్తున్నారు.
బయట స్టేజ్ దగ్గరికి చూపించండి. దయచేసి భక్తులు గమనించాలి. అమ్మవారిని దర్శించ
ఒకసారి అయితే ఏటను వేసి మొత్తం ఇంట్లో అందరినీ భోజనాలకు పిలిచి అక్కడే భోజనాలు పెట్టుకుంటారనమాట. ఇంకా పొలిమేర అయితే దాటించరు. అక్కడ చేసింది అక్కడే. చుట్టూ ప్లేసెస్ ఉంటాయి, టెంట్లు అవి రెంట్కి ఇస్తారు, గిన్నెలు వండుకోవడానికి గిన్నెలు రెంట్కి ఇస్తారు. చాలా వరకు ఎవరికాలే తెచ్చుకొని వండుకొని తినేసి వెళ్తారనమాట. మనకు కావాలంటే అక్కడ రెంట్కి ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారు. ఇంకా చూడండి వెనకాల ఇంకా మా అత్తయ్య గారు, మా ఆడపడుచు, మా పెద్ద అత్తయ్య గారు, మా రాయపూర్ నుంచి వచ్చారు కదా ఆంటీ అంకుల్ అందరూ వెళ్ళాం అనమాట గుడికి. వాళ్ళకి చూపించడానికి తీసుకెళ్ళాం, అలాగే మా మొక్కు కూడా తీర్చుకోవడానికి వెళ్ళామన్నమాట. ఇంకా లైన్లో చూసారా ఎంత జనం ఉన్నారో, చాలా జనం ఉన్నారు అసలు. ఇంకా అమ్మవారికి పళ్ళు, అలాగే పసుపు కుంకుమ, చీర, జాకెట్, గాజులు అక్కడ అమ్మవారికి ఇచ్చేసి ఇంకా తిరిగి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా ఈ గుడి దగ్గర చాలా మార్పులు అయితే జరిగాయి. ఇది వరకు అయితే ఓన్లీ ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ టెంపుల్ మాత్రమే ఉండేది. ఇప్పుడు గజస్తంభం అలాగే చుట్టూ కూడా ప్రహరీ అవన్నీ కూడా కట్టారు. ఇప్పుడు అమ్మవారిని చూపిస్తాను చూడండి. ఈవిడే పెద్దింట్లమ్మ అమ్మవారు అనమాట. చాలా స్వచ్ఛమైన తల్లి. అందరూ మనస్ఫూర్తిగా ఈ ఊరికి తెలిసిన వాళ్ళైతే తెలుస్తుంది ఆ అమ్మవారి గురించి అయితే. ఎక్కడెక్కడి నుంచి వస్తారు. దీన్ని చిన్న కొల్లేరు అని కూడా అంటారనమాట. ఇంకా గుడి అమ్మవారి దర్శనం అయిపోయిన వెంటనే నేను బయటకు వచ్చేసిన తర్వాత ప్రసాదం అయితే తీసుకున్నాను. అక్కడ ప్రసాదం లడ్డూలు అమ్ముతున్నారు. ఒక్కొక్క లడ్డు వచ్చేసి 25 రూపీస్ అంట. ఆ లడ్డూలు అయితే తీసుకుని తర్వాత ఇంకా మేము కోడిని వేశారు, తీసుకున్నారు కదా, కోడిని వేశారు కదా అమ్మవారికి మొక్కి. ఆ తర్వాత ఇక్కడ పకోడీలు వేపిస్తున్నారనమాట. ఇక్కడ ఒక ఇలాగ టెంట్ల కింద ఉంటాయన్నమాట. టెంట్లు వేసి పెడతారనమాట. అక్కడ వాళ్ళే అన్నీ వేసేసి ఇచ్చేస్తారనమాట. ఇంకా మేము అక్కడ కూర్చుని అక్కడ చైర్స్ అన్నీ రెడీగా ఉంటాయి, వాటర్ బాటిల్స్ కూడా అవి మన దగ్గర మనం కొనుక్కోవాలి. ఇంక ఇక్కడైతే చికెన్ పకోడీ వేసుకుని అందరం తింటున్నాము. ఆంటీ, అంకుల్, మా ఆడపడుచు, మా పెద్ద అత్తయ్య గారు, మా అత్తయ్య గారు, మేము అందరం కూడా. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. 12:30 1 o'clock అయిపోయింది అనమాట మేము ఇంటికి వెళ్ళేసరికి. మళ్ళీ ఇంటికి వెళ్ళి వంట చేసుకోవాలి. ఇది చూసారు కదా మా ఊరి రోడ్డు ఎంత బాగుంటుందంటే చుట్టూ కొబ్బరి చెట్లు, చాలా బాగుంటుంది. ఎడ్ల బండి చూసారు కదా ఎలా అక్కడ. ఇంకా మా ఊర్లో ఎడ్ల బండ్లు కూడా యూజ్ చేస్తున్నారు ఎన్ని సౌకర్యాలు వచ్చినా కూడా. ఇంకా ఈ రోడ్డు అయితే నాకు ఎంత ఇష్టం అంటే చాలా ఇష్టం. కరోనా టైంలో ఇక్కడికి వాకింగ్ అయ్యే వచ్చేవాళ్ళం. ఇంకైతే ఇంటికైతే వచ్చేసాము. ఇప్పుడైతే ఇంటికి వచ్చేసిన తర్వాత వంట అయితే చేయాలన్నమాట. ఎందుకంటే మేము ఇంక అక్కడ భోజనాలు ఏం పెట్టుకోలేదు కదా, ఓన్లీ చికెన్ పకోడీ అయితే మాత్రం వేయించాం. అది తినేసాం కాబట్టి కడుపులు ఫుల్గా ఉన్నాయి కాబట్టి ఇంకా లేట్గా వంట చేసుకున్నా పర్లేదు. మా ఆడపడుచు చూడండి హాయ్ చెప్తుంది. వంట చేయాలి కదా, హెల్ప్ చేయడానికి రావా ఏంటనేసి నేను అంటున్నాను. తనకు సరదాగా ఏదో అంటుంది. ఇక మా ఆంటీ చక్కగా కూర్చొని రిలాక్స్ అవుతున్నారు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట ఇది. చూడండి ఇక్కడ క్లైమేట్ అంతా కూడా ఎంత బాగుంటుందో మార్నింగ్ టైంలో. ఇదంతా కూడా నేను వాయిస్ అయితే ఇవ్వకుండా చూపిస్తాను చూడండి. మా ఇంటి ముందు రోజెస్ అనమాట. ఇక్కడ అన్ని రకాల మొక్కలు తెచ్చేసి పెట్టారనమాట. తిన మా మేనల్లుడు హాయ్ చెప్తున్నాడు చూడండి. ఇక్కడ అత్తయ్య గారు వాళ్ళు అయితే ఇంకేదో ఒక పని చేస్తూనే ఉంటారు, అస్సలు రెస్ట్ తీసుకోరు. ఇంక మా వాడు పొద్దున్నే లెగిసి ఇక్కడ ఉయ్యాలు ఊగుతున్నాడు అనమాట. బట్టలు అయితే నానబెట్టడానికి కూర్చున్నారు. ఇంకా గెస్ట్లు ఉన్నారు కదా ఆంటీ అంకుల్, వాళ్ళ కోసం గారెలు వేయాలని ఇంకా పప్పు నానబెట్టాను అనమాట నైట్. ఇంకా పెద్ద అత్తయ్య గారు అయితే పప్పు కడిగిస్తున్నారు. నేను ఇంకా అది మిక్సీ పట్టేసి గారెలు వేయాలి ఇప్పుడు.
ఇంకా morning early morning aunty uncle tea తాగుతారనమాట. వాళ్ళకి టీ పెట్టి పైకి తీసుకెళ్తున్నాను. పైన రూమ్లో ఉన్న ఇచ్చామన్నమాట ఆంటీ అంకుల్కి. పైన రూమ్లోకి పైకి పట్టుకెళ్తున్నాను అనమాట. టీలు 3 టీలు పట్టుకెళ్తున్నాను ఆంటీ అంకుల్కి, అలాగే నాకు కూడా. ఇంకా నేను కూడా అక్కడే పైన కూర్చొని రిలాక్స్ అవుతూ టీ తాగేసి అప్పుడు మళ్ళీ గారెలు వేయడానికి కిందకి వెళ్ళాలి.
జారి వేసుకున్నది కుండుకొని.
అమ్మా, స్పీడ్గా పోతుందా?
ఇంటికి ఇటు సైడ్ ఇంకొక ఇల్లు ఉంది కదా, ఇది మా అత్తయ్య గారు వాళ్ళ చిన్న మామగారి ఇల్లు అనమాట. అంటే మాకు తాతయ్య గారు వాళ్ళ ఇల్లు అనమాట.
కొట్టినారు, ఎవరు కొట్టినారు నాకు తెలీదు.
మా అత్తయ్య గారు చూడండి కింద అక్కడ ఒక కాలువలో ఏదో వేస్తున్నారు. ఇంటి ముందు కాలువ ఉంటుంది, ఇంటి చుట్టూ చేలు ఉంటాయి, ఇలాగా చాలా బాగుంటుంది. అసలు బ్యాక్ సైడ్ అయితే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అక్కడ కొంగలు వచ్చేస్తాయి అనమాట చేలోకి. అసలు ఎంత బాగుంటుందంటే క్లైమేట్ అంత బాగుంటుంది మార్నింగ్ టైంలో, చాలా బాగుంటుంది. ఇంకా సమ్మర్లో అయితే మాత్రం చెమటలు కారిపోతాయి ఊర్లో అయితే. కానీ ఎర్లీ మార్నింగ్ మళ్ళీ ఈవినింగ్ 5:30 అయ్యేసరికి కూల్ అయిపోతుంది క్లైమేట్ అంతా కూడా. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇటు సైడ్ మా చిన్న మామయ్య గారు వాళ్ళ ఇల్లు, ఇంకా అటు సైడ్ వచ్చేసి మా మామయ్య గారి వాళ్ళ చిన్నాన్నగారి ఇల్లు అనమాట. ఇంకా ఇక్కడ నేనైతే ఇదంతా క్లైమేట్ బాగుందని చెప్పేసి ఈ విధంగా వీడియో తీసి చూపిస్తున్నాను చూడండి. చాలా అంటే అటు సైడ్ నుంచి కనిపిస్తున్నారు కదా, ఇలాగే ఎవరో ఒకరు కనిపిస్తూ ఉంటారు. ఇంకా ఇంటి దగ్గర ఉంటే ఇంకా నలుగురు అందరూ ఐదుగురు మామయ్య గారు ఇల్లులు పక్క పక్కనే కాబట్టి అందరూ ఉంటారు. ఇంకా ఆంటీ అంకుల్ వాళ్ళకి ఇదిగోండి గారెలు అయితే వేస్తున్నాను. ఆంటీ అంకుల్కి మేము కూడా తింటాంలేండి. ఎవరైనా ఆంధ్రాలో గెస్ట్లు వచ్చారంటే ఖచ్చితంగా గారెలు అయితే వేస్తాము. అలాగే కొబ్బరి చట్నీ. ఇంకా మా తోడుకోళ్ళ వాళ్ళు అనమాట, మా చిన్న మామయ్య గారి కోడలు కొడుకు వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. వాళ్ళు ఇంకా ఫంక్షన్కి వచ్చి వెళ్ళిపోతున్నారు హైదరాబాదు. వాళ్ళ మేనగోళ్ళు ఏడుస్తుందనమాట, వాళ్ళు వెళ్ళొద్దు అని చెప్పేసి. ఇదేనండి ఈరోజు వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye. Next వీడియోలో కలుద్దాం.
చేసినా అలాగే చేస్తుంది.